హాయ్ అందరికీ, ఈరోజు శ్రీకృష్ణునికి ఎంతో ఇష్టమైన atukulatho prasadam అయితే ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది పది నిమిషాలలో ఈజీగా చేసేసుకోవచ్చు మనం ఇంట్లోనే. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నేను ఇత్తడి బౌల్ తీసుకుంటున్నాను, ఓన్లీ ఇది ప్రసాదానికే పెట్టుకుంటాను. మీరు కూడా ఈ విధంగా ఒకటి ఇత్తడి బౌల్ అనేది దేవుని ప్రసాదం కోసం సపరేట్గా పెట్టుకోండి. గీ వేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇదే బౌల్లో ఇంకో టేబుల్ స్పూన్ వరకు గీని వేసుకొని ఒకటిన్నర కప్పు వరకు అటుకులని వేసుకోవాలి. నేను ఇదే గిన్నెతో కొలతలను అయితే పెట్టుకుంటున్నాను, మీరు ఏదో ఒకటి గిన్నె తీసుకోండి కొలతల కోసం. వీటిని కూడా ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టేసుకొని మంచిగా వేయించుకోండి. నేను ఇక్కడ మరీ దొడ్డుగా కాకుండా మరీ సన్నంగా కాకుండా మీడియంగా ఉన్న అటుకులను తీసుకున్నాను. మీరు కూడా ఇదే ఇదే విధంగా మీడియంగా ఉన్న అటుకులని తీసుకోండి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరిని వేసుకొని ఫ్రై చేసుకోండి. మీ దగ్గర ఒకవేళ ఎండు కొబ్బరి పొడి లేకపోయినా పచ్చి కొబ్బరి తురుమైనా వేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకునేటప్పుడు స్మెల్ అయితే అదిరిపోతుంది, మంచి కమ్మటి స్మెల్ వస్తుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఒకటిన్నర కప్పు వరకు అటుకులను తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు వరకు పాలను వేసుకుంటున్నాను. అది కూడా కొన్ని కొన్ని వేసుకుంటూ అటుకుల్ని ఫ్రై చేసుకోవాలి. కొన్ని వేసుకొని కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇంకా కొన్ని వేసుకోండి. ఒకటేసారి మొత్తం వేసుకోకుండా కొన్ని కొన్ని వేసుకోవాలి. మీకు ఇంకా కొంచెం ఈ ప్రసాదం మెత్తగా కావాలనుకుంటే ఒకటిన్నర కప్పు వరకు పాలను వేసుకోవచ్చు. నేను మరీ మెత్తగా కాకుండా మరీ బాగా పొడి పొడిగా కాకుండా మీడియంగా చేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం పాలని వేసేసుకున్న తర్వాత పైన క్యాప్ పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి పాలలో. ఈ విధంగా ఐదు నిమిషాల తర్వాత తీస్తే చూడండి పొడి పొడిగా వస్తుంది మనకి. నేను చెప్పాను కదా మరీ ఎక్కువ పొడి పొడిగా కాకుండా మీడియంగా పొడి పొడిగా ఉంటుందని. తర్వాత హాఫ్ కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లాన్ని వేసుకొని బెల్లం మొత్తం అటుకులలో కలిసిపోయేంత వరకు మొత్తం కలిపేసుకోవాలి. మనం ఇందులో వాటర్ వేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. బెల్లం కరిగిపోయిన కొద్దీ అటుకులు అనేది అడుగంటకుండా ఉంటుంది. బెల్లం అనేది మనం హాఫ్ కప్పు వరకు వేసుకున్నాం కాబట్టి ఇంకా కొంచెం చక్కెరని కూడా వేస్తున్నాను నేను. స్వీట్ సరిగ్గా సరిపోతుంది. ఇప్పుడు చక్కెర కూడా ఇందులో కలిసిపోయేంత వరకు కలుపుకుంటూనే ఉండాలి. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే పెట్టేసుకొని చేయాలి. ఈ విధంగా చక్కెర కరిగేంత వరకు కలుపుతూనే ఉండాలి, లేదంటే కింద మొత్తం అడుగంటినట్లు అవుతుంది. ఈ విధంగా కలిపిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. అంతే అండి, మనకి ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఫ్లేవర్ కోసం లాస్ట్లో యాలకుల పొడి వేసుకుంటే వేసుకోవచ్చు, కాకపోతే నేనైతే వేయలేదు. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేసుకొని దేవునికైతే మనం ఏ గిన్నెలో అయితే దేవునికి నైవేద్యం పెట్టాలనుకుంటున్నామో ఆ గిన్నెలో ఈ ప్రసాదం వేసేసుకొని దేవునికి నైవేద్యంగా పెట్టడమే. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.